ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు ఆశీర్వాదాన్ని కలుగచేస్తూ ఉన్నది. ప్రతి ఉదయమున దేవుని యొక్క ప్రత్యక్షపు వాక్కును ధ్యానించుకునుట మన జీవితాలకు నెమ్మది, సమాధానము కలుగచేస్తూ ఉన్నది. ఈ ఉదయకాలము కూడా ప్రభు అనుగ్రహించే మరి ప్రత్యక్షపు వాక్కును మన పరిశుద్ధ గ్రంథములో నుంచి లూకా సువార్త 1వ అధ్యాయం 58వ వచనం ద్వారా ధ్యానం చేసుకుందాం రండి. అప్పుడు ప్రభువు ఆమె మీద మహాకనికరముంచెనని ఆమె పొరుగువారును బంధువులును విని ఆమెతో కూడా సంతోషించిరి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు లూకా సువార్త 1వ అధ్యాయం 58వ వచనం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు ప్రభు ఆమె మీద మహా కనికరం ఉంచెను. ఆ అనుభవాన్ని బట్టి ఆమె పొరుగు వారందరూ కూడా, బంధువులందరూ కూడా సంతోషించారు ఆ స్త్రీని బట్టి. ఎవరు ఆ స్త్రీ అంటే మొదటి అధ్యాయము మొదటి వచనములలో మనకి కనిపిస్తూ ఉంటుంది కదా. మరి ఇరువురు భార్యాభర్తలు కూడా నిండు వృద్ధాప్యం వరకు కూడా మరి దేవుని యొక్క ఆజ్ఞల చొప్పునను, విధుల చొప్పునను, కట్టడల చొప్పునను వారు సమస్తమును కూడా జరిగించిన వారుగా, దేవునిని మహిమపరిచిన వారుగా ఉన్నారు. వారే జకరియా, ఎలిజబెత్ దంపతులు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలము ప్రభు వీరి జీవితం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎలిజబెత్ నిండు వృద్ధాప్యములో ఉండగా ప్రభు యొక్క మహా కనికరము ఆమె మీద ఉన్నది కనుక ఆమెను బట్టి ఆమె బంధువులు, ఆమె పొరుగువారు సంతోషిస్తూ ఉన్నారు, ఆనందిస్తూ ఉన్నారు, ప్రభుని మహిమపరుస్తూ ఉన్నారు. ఈ ఉదయకాలము మన జీవితాల మీద కూడా, మన కుటుంబాల మీద కూడా, మన అనుభవాల మీద కూడా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహా కనికరము మనము పొందుకున్నప్పుడు, అవును, మనలను బట్టి మన కుటుంబీకులే కాదు సంతోషించేది, మన పొరుగువారు, మన బంధువులు, ఈ దేశము, సమాజము, సంఘము కూడా సంతోషిస్తూ ఉంటుంది. అటువంటి అనుభవములో మనందరము జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ వచనం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నిండు వృద్ధాప్యం వరకు కూడా వారి జీవితాలలో భౌతిక సంబంధంగా, ఈ లోకపరముగా, శరీర సంబంధముగా ఎలాంటి ఆశీర్వాదాన్ని వారు అయినప్పటికీ కూడా దేవుని విషయంలో నిందను, దేవుని విషయంలో ఆయనను ప్రశ్నించేవారుగాను, ఆయన విషయంలో సణిగేవారుగాను ఎన్నడూ వారు లేరు. వారి యొక్క లక్ష్యము ఒకటే, ప్రభు యొక్క కట్టడలను, ప్రభు యొక్క విధులను, ప్రభు యొక్క ఆజ్ఞలను అనుసరించి జీవించడమే వారు గురిగా పెట్టుకున్నారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నాకు అది చేయలేదు, ఇది చేయలేదు, కాబట్టి నేను దేవుని ఎందుకు స్తుతించాలి, నేను దేవుని సన్నిధికి ఎందుకు వెళ్ళాలి, ఎందుకు ప్రార్థించాలి అని ఎన్నడూ వారి ఆలోచనల్లో అలాంటి ఆలోచనలు రాలేదు ప్రియ దేవుని బిడ్డలారా. అవును, మరి యోబు విషయంలో కూడా యోబు నోటి మాటతో కూడా ఏ పాపము చేయలేదని చదువుతూ ఉంటాం. అలాగే జకరియా ఎలిజబెత్లు కూడా వారి అంతరంగములో కూడా ఎలాంటి నొప్పించే అనుభవం, ఇంత న్యాయంగా ఇంత యథార్థంగా జీవిస్తున్నప్పటికీ, ఆయన ఆజ్ఞలు తూచా తప్పకుండా సమస్తమును కూడా పాటిస్తూ ఉన్నప్పటికీ, ఎంతో పరిశుద్ధంగా ఈ లోక పాపమును, ఈ లోక ఆశలను విడిచి జీవిస్తూ ఉన్నప్పటికీ దేవుడు మా జీవితాల్లో ఫలింపు ఎందుకు ఇవ్వలేదు అని ఎన్నడూ ప్రశ్నించిన అనుభవం లేదు వారి మీద. చూడండి, ఈ ఉదయకాలం మనం చదువుకున్నాం కదా 58వ వచనం, ఆమె మీద ప్రభు మహాకనికరమును ఉంచినాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అవును, స్త్రీలు కనిన వారిలో యోహాను వంటి వాడు లేడని ప్రభు చెప్తా ఉన్నాడు. ఎంత శ్రేష్టమైన ఆశీర్వాదం. అవును, మన జీవితాలు ప్రారంభము ఎలా ఉన్నప్పటికీ మన జీవిత అంతము దేవునిలో యోగ్యముగా ఉండాలి, దేవునికి మహిమకరంగా ఉండాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన మనలను దీవించాలని, ఆయన మనలను ఆశీర్వదించాలని తన కట్టడలను, తన విధులను, తన ఆజ్ఞలను మరి పాటించిన అనుభవంలో మనలను హెచ్చించాలని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎలాంటి ఫలింపు లేని అనుభవం వారి జీవితాల్లో ఉన్నప్పటికీ, సంతానము లేనప్పటికీ నీతిమంతులుగా, నిర్దోషులుగా, పరిశుద్ధులుగా, యోగ్యులుగా వారు జీవించారు. సమాజం వెలివేసిన, సమాజం నిందించిన, బంధుమిత్రులు హేళన చేసిన, మీరు ఇంత యథార్థంగా ఉన్నా, ఇంత పరిశుద్ధంగా ఉన్నా మీ జీవితాల్లో ఫలింపు లేదు, మీ జీవితాల్లో ఆశీర్వాదం లేదు అని ఎన్ని మాటలు చెప్పినా, లోకస్తులు నిందించినా ఏ మాత్రము వారు లక్ష్య పెట్టకుండా వారి లక్ష్యం ఒకటే, వారి గురి ఒకటే, క్రీస్తు వైపే వారి గురి, క్రీస్తు వైపే వారి యొక్క మరి చూపు, వారి కనుదృష్టి. అవును, నా ప్రభువుని ఏ విధంగా సంతోషపెట్టాలి, నా ప్రభువుని ఘనపరచాలి, నా ప్రభు యొక్క మాటలను, ఆజ్ఞలను విధేయతతో ప్రతిదీ కూడా నేను అనుసరించాలి, పాటించాలి. అదే వారి యొక్క ధ్యేయముగా పెట్టుకొని ఉన్నారు కనుక ఎన్నడూ వారు కృంగిపోలేదు. ఎన్నడూ వారు ఎన్ని అవమానాలు, నిందలు ఎదురైనప్పటికీ కూడా వారు అవును నీరసించిపోలేదు. మరి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాలం ఆమెను బట్టి ప్రభు ఆమె మీద మహా కనికరమును ఉంచెను గనుక ఆమె పొరుగువారు, ఆమె కుటుంబీకులు, ఆమె బంధువులు అందరూ కూడా సంతోషిస్తా ఉన్నారు, ఘనపరుస్తా ఉన్నారు, మహిమపరుస్తా ఉన్నారు. వారి నోటి నిండా నవ్వుంచాడు ప్రభు. వారి ముగింపు ఎంతో సంతోషకరంగా ఉంది. వారి ముగింపు జీవితం ఎంతో ఆశీర్వాదకరముగా, దేవునికి ఎంతో ఘనతను మహిమను ఆరోపించే విధముగా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, వారి ప్రారంభము, వారి ముగింపు, వారి జీవితం అంతా కూడా దేవునికి మహిమకరంగా జీవించిన అనుభవం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతోమంది ముగింపులు మరి ఎంతో నెమ్మది లేకుండా ముగించబడుతూ ఉంటాయి, మరి అసంతృప్తితో ముగించబడుతూ ఉంటాయి, సంతోషం లేకుండా ముగించబడుతూ ఉంటాయి. కానీ ప్రభు అంటూ ఉన్నాడు, అవును ప్రియ దేవుని బిడ్డలారా, కడపటి వారు మొదటివారు, మొదటివారు కడపటి వారుగా మరి పిలువబడతారు, మార్చబడతారు అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. మొదట మనము పరిశుద్ధంగా జీవించినప్పటికీ జీవిత దినాలు గడుస్తూ ఉండగా కాలక్రమేణా ఆధ్యాత్మిక అనుభవాల్లో తప్పిపోయే వారంగా, చల్లారిపోయే అనుభవం, ఆయన ఆజ్ఞలను కట్టడలను మీరి, అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మీద అలిగే అనుభవం, దేవుని ప్రశ్నించే అనుభవం, దేవుని నిందించే అనుభవం, ఇంత భక్తి చేసినా నాలో ఆశీర్వాదం లేదు, నాకు ఫలింపు లేదు అని ఒకవేళ చింతిస్తా ఉన్నావా? జకరియా ఎలిజబెత్ యొక్క జీవితం మాదిరికరంగా మరి ఒకసారి ప్రభు మన ముందుంచాడు. ప్రభు యొక్క మహాకనికరము ఆమె మీద ఉన్నది. వృద్ధాప్యములో చక్కని కుమారునికి జన్మనిచ్చిన తల్లిగా ఎంతో మరి గొప్ప అద్భుత కార్యం. అనేకులు కూడా వారి యందు భయము కలిగి, అమ్మో వీరు దేవుని బిడ్డలు, వీరు పరిశుద్ధులు, వీరు శక్తిమంతులు అని వారిని బట్టి భయముతో జాగ్రత్తతో బ్రతికిన అనుభవము ఈ వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. నీ నా జీవితాలను కూడా అటువంటి అనుభవంలో ఆయన మార్చగలడు, హెచ్చించగలడు, ఆశీర్వదించగలడు. ఫలభరితం లేని జీవితముగా ఉన్నదా? ఎండిన అనుభవముగా ఉన్నదా? ఎక్కడ ఏ ఆశీర్వాదము లేని అనుభవంగా ఉన్నదా? అయినా పర్వాలేదు ప్రియ దేవుని బిడ్డ, నీవు నమ్ముకున్న నీ దేవుడు నమ్మదగినవాడు, చాలినవాడు, నీకు సరిపోయినవాడు. ఏ పరిస్థితిలో నీవు ఉన్నప్పటికీ ఆయన నిన్ను లేవనెత్తే దేవుడు. పరిస్థితులన్నీ కూడా మరి అవును నీ ఫలింపుకి విరుద్ధంగా ఉన్నప్పటికీ ఆయన అన్నిటినీ సానుకూలపరిచి నిన్ను ఫలింపచేసే దేవుడు, నిన్ను హెచ్చించే దేవుడు, తారుమారు చేసే దేవుడు, అసాధ్యమైనది సాధ్యపరిచే దేవుడు నీ పక్షాన ఉన్నాడు. కనుక నీవు కూడా ఈ దేవుని బిడ్డలు, ఈ దంపతుల వలె అవును సకల ఆజ్ఞలు విధులు దేవుని ఎదుట నమ్మకంగా నిరపరాధులుగా నీతిమంతులుగా జీవించడానికి మన జీవితాలను దేవునికి అప్పగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా అవును ప్రభువా, నీ మహాకనికరము ఆమె మీద ఉంచినందున ఆమె పొరుగువారు, ఆమె బంధువులు ఎంతో సంతోషించిన అనుభవం. మా జీవితాలు కూడా అనేకులకు సంతోష కారణముగా నీకు ఘనతను మహిమను ఆరోపించే అనుభవంలోనూ ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో ఏ ఫలింపు లేక ఏ ఆశీర్వాదము లేక, ఏ అభివృద్ధి లేక కలవరముతో, భయముతో, నెమ్మది లేని అనుభవాల్లో ఉన్నారేమో. వారి పరిస్థితులను మార్చే దేవుడు, తారుమారు చేసే దేవుడు, హెచ్చించే దేవుడు. నీ సకల ఆజ్ఞలను, విధులను తూచా తప్పకుండా పాటించే అనుభవంలో నిరపరాధులుగా, నిందారహితులుగా, నీతిమంతులుగా నీ మార్గములో వర్ధిల్ల చేయండి. ఏ పరిస్థితులని బట్టి ఈ ఉదయకాలం భయపడుతున్నారో ఆ పరిస్థితుల నుంచి నీ బిడ్డలను విడిపించండి. మంచి ఆరోగ్యమును, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల, మానసిక ఒత్తిడి నైనా కనికరించు, వర్క్ ప్రెజర్ నుంచి విడిపించు, ప్రయాణాల్లో సురక్షితం దయచే, చదువులో జ్ఞానము దయచే, ఉద్యోగములో వ్యాపారములో వృద్ధిని దయచే. తండ్రి, నీ భద్రత, గర్భఫలము లేని వారికి నీవు గర్భఫలం ఇచ్చే దేవుడు. నిండు వృద్ధాప్యములో చక్కని ఏలియా ఆత్మ వంటి కలిగిన వానిని జన్మనిచ్చినది. అవును ప్రభువా, నీకు అసాధ్యమైనది లేదు. ఏ పరిస్థితులను బట్టి నీ బిడ్డలు నిస్సహాయంగా పడి ఉన్నారో ఆ పరిస్థితుల నుంచి నీ బిడ్డలు లేవనెత్తే దేవుడు, ఊహకు అందని విధంగా నీ బిడ్డలను ఘనపరిచే దేవుడు. నీ మాటల చేత నీ బిడ్డలను ఆదరించి ధైర్యపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.